హాయ్ గైస్, ఈ వీడియోలో మనం రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల వివరాలు మన మొబైల్లో ఎలా తెలుసుకోవాలో చూసేద్దాం. How to know now ration card members list in your mobile. Me ration card members list తెలుసుకోండి, ఈ వీడియో చూసి తెలుసుకోండి. అయితే రేషన్ కార్డ్ మెంబర్స్ లిస్ట్ రెండు వేల ఇరవై ఐదులో మన వివరాలు తెలుసుకోవడం ఇప్పుడు కేవలం ఒకే క్లిక్ దూరంలో ఉందన్నమాట. ఈ లింక్ను ఉపయోగించి మీరు మీ కుటుంబ సభ్యుల వివరాలు, సమాచారం మొత్తం స్పష్టంగా తెలుసుకోవచ్చు. అయితే ప్రభుత్వ పథకాల కోసం మనం అప్లై చేసే ముందు ఒకసారి ఈ సమాచారం ఖచ్చితంగా చూసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే దీనివల్ల ఏ పథకంలో కూడా అప్లికేషన్ అప్లై చేశాక తిరస్కరించే అవకాశం ఉండదు. అయితే ఏ విధంగా తెలుసుకోవాలి, ఏ చూడాలో ఈ వీడియోలో మనం పూర్తిగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది పౌరులకు ఇప్పటికీ తెలియని ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే రేషన్ కార్డ్ మెంబర్స్ లిస్టు రెండు వేల ఇరవై ఐదులో మనం ఇంటి నుంచి సులభంగా చెక్ చేయవచ్చుకున్న విషయాన్ని మనకు తెలియదు. ప్రభుత్వం డిజిటలైజేషన్ నూతనంగా అందిస్తున్న ఈ సేవతో కుటుంబ సభ్యుల వివరాలు, పూర్తి వివరాలు, ఆధార్ స్టేటస్, లింగం, వయసు వంటి సమాచారం ఒకే క్లిక్తో మనకు లభిస్తుందన్నమాట. అయితే లింక్ ఏంటంటే aepos dot government dot in ఈ లింక్ లింక్లోకి వెళ్ళిన తర్వాత మీ రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. వెంటనే మీ కుటుంబ సభ్యుల వివరాలు స్క్రీన్పై కనిపించడం జరుగుతుంది. అయితే ఈ డేటా ఉపయోగం ఏంటంటే ప్రభుత్వ పథకాల్లో దరఖాస్తు చేసే సమయంలో మీ రేషన్ కార్డ్ మెంబర్స్ లిస్టులో పేర్లు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవడం వల్ల చ మీ పథకాలు అనేవి రిజెక్ట్ అవ్వకుండా ఉంటాయి. ముఖ్యంగా తల్లికి వందనం, రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, వృద్ధాప్య పెన్షన్ వంటి పథకాలు అన్ని ఇలాంటి చాలా పథకాల్లో అర్హత నిర్ధారించడానికి ఈ వివరాలు తప్పనిసరిగా ఉండాల్సిందే. అయితే ఈ లింక్ ద్వారా మీ రేషన్ కార్డ్ మెంబర్స్ లిస్టులో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఉన్న ప్రతి సభ్యుని వివరాలు తెలుసుకోవచ్చు. అందులో ఏం కనిపిస్తాయంటే సభ్యుల పేర్లు, లింగం, వయస్సు, ఆధార్ కార్డుకి మీ రైస్ కార్డుకి లింక్ చేయబడిందా లేదా, అలాగే మీ ఈకేవైసీ పూర్తయిందా లేదో, ఇలాంటి పూర్తి సమాచారం ఈ లింక్ ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. అయితే మీ ఆధార్ కార్డు రేషన్ కార్డుతో లింక్ అయి ఉందో లేదో ఇది వరకు ఒకవేళ చెక్ చేయకపోతే ఇప్పుడే ఈ లింక్ని చెక్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. అలాగే మీరు ఇంటి సభ్యుల వివరాల్లో పొరపాట్లు ఏమైనా గుర్తించినట్లయితే మీకు అందుబాటులో ఉన్న సచివాలయంకి వెళ్ళి అవి సవరణ చేసుకోవచ్చు. అలాగే ఈ వివరాలు త్వరితగతిన చెక్ చేసుకోవడం వల్ల భవిష్యత్తులో మీకు ఎటువంటి ప్రభుత్వ పథకంలో కూడా అప్లై చేసిన జాప్యం అనేది జరగకుండా ఉంటుంది. అలాగే ఈ లింక్ ప్రభుత్వం అధికార పోర్టల్ అయిన aepos A P dot government dot in ద్వారా పనిచేస్తుంది కాబట్టి మీ డేటా అనేది పూర్తిగా సురక్షితంగా ఉంటుంది. కాబట్టి అలాగే ఎటువంటి ఓటీపీ లేదా ఆధార్ నెంబర్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.